రాజుగా ఉండుటకు అభిషేకం, ప్రజల మీద ఒక న్యాయాధిపతిగా ఉండుటకు అభిషేకం, రాజ్య పరిపాలన చేయుటకు అభిషేకం. చూడండి, ఆ మాట చదువుకుందాం. దేవుడు సమూయేలు ప్రవక్తతో మాట్లాడి సమూయేలును ప్రోత్సహించి సమూయేలు ద్వారా సౌలును రాజుగా చేయాలని. చూడండి, మొదటి సమూయేలు గ్రంథం 15వ అధ్యాయం చదవమా మొదటి నుంచి.
ఇది అయిన తరువాత
కాదమ్మా, మొదటి సమూయేలు గ్రంథం 15వ అధ్యాయం. నువ్వు రెండో సమూయేలు చదువుతున్నావు తల్లి.
ఒకానొక దినమున
ఒకానొక దినమున సమూయేలు సౌలును పిలిచి, యెహోవా ఇశ్రాయేలీయులకు తన జనుల మీద నిన్ను రాజుగా అభిషేకించుటకై నన్ను పంపెను, యెహోవా మాట విను.
సమూయేలు సౌలును పిలిచి, యెహోవా ఇశ్రాయేలీయుల తన జనుల నిన్ను రాజుగా అభిషేకించుటకై నన్ను పంపెను.
ఇక్కడ ఆగుదాం. నిన్ను రాజుగా అభిషేకించుటకై యెహోవా నన్ను పంపాడు, యెహోవా మాట విను. ఎందుకంటే సౌలు గోత్రము చాలా నీచమైన గోత్రం. బెన్యామీను గోత్రం అంటే ఆ ఇశ్రాయేల్ అందరూ కూడా చిన్న చూపు చూస్తారు. నన్ను ఎన్నుకోవటం ఏంటి దేవుడు, నన్ను ఏర్పాటు చేసుకోవటం ఏంటి దేవుడు, ఈ ఇశ్రాయేలీలు జనాంగము పైన నన్ను రాజుగా నియమించడం అంటే మాటలు కాదు. మా గోత్రానికే మా వంశానికే ఆ అధికారం లేదు అనుకుంటూ ఉన్నప్పుడు యెహోవా మాట విను. ఇది నా మాట కాదు, దేవుడి మాట. దేవుడిని పంపాడు నిన్ను అభిషేకించమని. ఎందుకంటే ఇశ్రాయేలీలు రాజు కావాలని కోరుకుంటున్నారు, రారాజైన యేసేని విడిచిపెట్టేసి. అందుకు సౌలును అభిషేకించు, ఇశ్రాయేలీల ప్రజల మీద రాజుగా ఉండుటకు, నాయకుడిగా ఉండుటకు, న్యాయాధిపతిగా ఉండుటకు అభిషేకించు అని పంపాడు దేవుడు.
అభిషేకం.
ఆ అభిషేకం తీసుకున్న తరువాత దేవుడు ఒక మాట మాట్లాడాడు. మూడో వచనం చదవండి. అక్కడే మూడో వచనం.
కాబట్టి నీవు పోయి
30
బా అలసిపోయినట్టు చేస్తున్నారంటే చదువుకున్న వాళ్ళు కూడా ఉండి చదవమా.
కాబట్టి నీవు పోయి కనికరింపక
ఈరోజు
కనికరింపక అమాలేకీయులను హతము చేయుచు పురుషులనేమి స్త్రీలనేమి బాలురనేమి పసిపిల్లలనేమి, ఎద్దులనేమి, గొర్రెలనేమి, ఒంటెలనేమి, గార్ధాపములనేమి అన్నింటినీ అంతము చేసి వారికి కలిగినదంతయు బొత్తిగా పాడు చేసి అమాలేకీయులను నిర్మూలము చేయమని చెప్పాడు.
అమాలేకీయులను హతము చేయుచు పురుషులనేమి, స్త్రీలనేమి, బాలురనేమి వస్త్రములను ఎద్దులనేమి, గొర్రెలనేమి, ఒంటెలనేమి, గాడిద అన్నిటిని అంతము వారికి కలిగినదంతయు బొత్తిగా పాడు చేసి అమాలేకీయులను నిర్మూలము చేయమని చెప్పెను.
ఇది ఎవరు చెప్పారు? దేవుడు చెప్పాడు. ముందేమో సౌలును రాజుగా అభిషేకించమన్నాడు. ఈ అభిషేకం జరిగింది. రెండోది ఏం చెప్తున్నాడు? అమాలేకీయుల మీదకి వెళ్ళి వాళ్ళు కలిగిన ఆస్తిని నాశనము చేయి చెప్పాడు దేవుడు. అభిషేకం పొందిన తరువాత దేవుని మాటకే మనం లోబడాలి. జనులకు భయపడకూడదు, బంధువులకు భయపడకూడదు, కులానికి భయపడకూడదు, దేవుని మాటకు లోబడాలి. ఇక్కడ సమూయేలు దేవుని మాట తీసుకుని వచ్చాడు. సౌలు నాకు అభిషేకం కావాలని కోరుకోలే, నేను రాజుగా ఉంటానని కోరుకోలే. ప్రజలందరూ కోరుకున్నారు. ఆ ప్రజలకు ఒక రాజును నిలబెట్టాలని ఆలోచన చేస్తే బెన్యామీను గోత్రములో నుంచి వచ్చినటువంటి సౌలు దేవుని దృష్టికి వచ్చాడు. అప్పుడు సౌలుని అభిషేకించు అని చెప్పాడు సమూయేలుతో. సమూయేలు చెప్తున్నాడు, దేవుడు నిన్ను అభిషేకించమన్నాడు. ఇశ్రాయేలీలకు ఆయన జనులకు ఒక రాజుగా నీవు ఉండాలి. ఈ అభిషేకం అంటే మాటలు కాదు. ఈ అభిషేకం దేనికంటే ఆ ప్రజలకు న్యాయాధిపతి, ఆ ప్రజలకు రాజు, ఆ ప్రజలకు అధిపతి. ఆ ప్రజలను పోషించే విషయంలో, ఆ ప్రజలను మంచి మార్గంలో నడిపించే విషయంలో, ఆ ప్రజలకు న్యాయం జరిగించే విషయంలో, ఆ ప్రజలకు మేలు జరిగించే విషయంలో నీవు అధిపతివి. అందుకు అభిషేకం.